ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రక్తహీనతను తగ్గించటానికి రక్తంలో ఐరన్ శాతాన్ని చాలా బాగా ఒక్క క్యాప్సూల్ కానీ ట్యాబ్లెట్ కానీ వాడకుండా అందించే చక్కటి తీపి పదార్థం తాటి బెల్లం. తాటి బెల్లంలో ఎంత ఐరన్ ఉందో తెలిస్తే ఇక జీవితంలో ఎవరూ కూడా ఐరన్ క్యాప్సూల్, ఐరన్ ట్యాబ్లెట్ అటు ప్రెగ్నెంట్లు కానీ, ఇటు పిల్లలు కానీ, రక్తహీనత వచ్చిన వారు కానీ, ఐరన్ లోపించిన వారు కానీ వాడవలసిన పని లేకుండా ఇది పుష్కలంగా అందిస్తుందని సైంటిఫిక్గా నిరూపించారు ఆంధ్రప్రదేశ్లోని. 2013వ సంవత్సరంలో హార్టికల్చరల్ రీసెర్చ్ సెంటర్, పందిరి మామిడి, ఈస్ట్ గోదావరి జిల్లా, college of agricultural engineering Bapatla వీళ్ళిద్దరూ సంయుక్తంగా కలిసి తాటి బెల్లములో ఐరన్ ఎంత ఉందో, ఏ ఏ పోషకాలు ఉన్నాయని వాళ్ళు నిరూపించారనమాట. మామూలుగా తాటి నుంచి వచ్చే రసం ఏదైతే ఉంటుందో దాన్ని నీర అంటారు. కళ్ళు కుండలు కడతారు కదా, ఆ కుండ లోపల సున్నం రాశారనుకోండి, అది పులవదనమాట. ఆ నీరాన్ని కలెక్ట్ చేసి పులవకుండా ఉంటే కళ్ళు కాదు, పులిస్తే కళ్ళు అవుతుంది. పులవకుండా ఫ్రెష్గా తీసుకొచ్చి దాన్ని మరిగిచ్చి గడ్డ కట్టేటట్టు చేస్తే తాటి బెల్లం అవుతుంది. తేనె ఖర్జూరాలతో పోలిస్తే తాటి బెల్లం తిన్నా ఇంకొక బెల్లం తిన్నా కొన్ని దంతాలకి శరీరానికి కొన్ని ఇబ్బందులు ఉంటాయని నేను గతంలో కూడా చెప్పాను. కానీ బెస్ట్ తేనె ఖర్జూరాలని. ఇక్కడ తీపి కొరకు మనం తాటి బెల్లాన్ని వాడుకునేటప్పుడు అది మంచిదన్నాను. ఇక్కడ తీపి కొరకు కాదు, ఐరన్ కొరకు తాటి బెల్లం వాడుకుంటే మంచిదని వీళ్ళు నిరూపించాక ఐరన్ లోపం ఉన్నవారు, రక్తహీనత ఉన్నవారు ఇక తాటి బెల్లాన్ని ఇంట్లో పెట్టుకుని వాడుకుంటే ఎంత మంచిదంటే అందులో ఉన్న క్వాంటిటీ ఎంతో వింటే మీరు ఇక తాటి బెల్లం మానకుండా కొనేసుకుంటారు. మన శరీరానికి ఒక రోజుకి కావలసిన ఐరన్ 28 మిల్లీగ్రాములు, మ్యాక్సిమం 30 మిల్లీగ్రాముల వరకు సరిపోతుంది. ఇంతవరకు నేను ఐరన్ ఎక్కువ ఉన్న ఆహారాలు మీకు బాగా ఎక్కువ ఉన్నాయని చెప్పిన దాంట్లో ఒకటి క్యాలీఫ్లవర్ కాడలు దగ్గర దగ్గర 40 మిల్లీగ్రాములు. రెండోది తవుడు 100 గ్రాములు తీసుకుంటే మామూలుగా కాలీఫ్లవర్ కాడల్లో 40 మిల్లీగ్రాముల ఐరన్ ఉంది. అదే 100 గ్రాములు తవుడు తీసుకుంటే 45 మిల్లీగ్రాముల ఐరన్ ఉంది. ఈ రెండు బాగా ఐరన్ ఎక్కువ ఉన్న ఆహారాలను నేను చెప్పడం మీకు జరిగింది గతంలో. కానీ ఇప్పుడు తాటి బెల్లం 100 గ్రాములు తీసుకుంటే ఎంత ఐరన్ ఉందో తెలుసా? 250 మిల్లీగ్రాములు, 250 మిల్లీగ్రామ్స్. మనకు కావలసింది 30 మిల్లీగ్రాములే ఒక రోజుకి, కానీ అంత ఎక్కువ ఉంది. ఇంత తాటి బెల్లాన్ని ఉపయోగించేస్తే రక్తహీనత రానే రాదు. అంటే ముఖ్యంగా మనం తీసుకున్న ప్రాణవాయువుని హెమోగ్లోబిన్ అనేది మోసుకెళ్ళి కణకణానికి ఆక్సిజన్ అందిస్తూ ఉంటుంది. హెమోగ్లోబిన్ లెవెల్స్ బాగా పెరగాలి అంటే ఐరన్ కంపల్సరీ కావాలి. మరి ఈ రోజుల్లో ఈ ఐరన్ అనేది ముఖ్యంగా స్త్రీలల్లో బాగా తగ్గిపోతున్నది. వాళ్ళకి ఋతుక్రమంలో వచ్చే అసౌకర్యాల వల్ల, ఎక్కువ బ్లీడింగ్ రూపంలో లాస్ అవటం వల్ల పోయేది ఎక్కువ, తయారయ్యేది తక్కువ అయిపోయి ఆడవారిలో 100కి 80-90% రక్తహీనతతో బాధపడుతున్నారు ఇండియాలో ముఖ్యంగా చూస్తే. అందుకని వీళ్ళు కంపల్సరీ ఐరన్ క్యాప్సూల్స్ ఇస్తుంటారు, టానిక్స్ ఇస్తూ ఉంటారు. ఇక వాటికి బదులుగా ఇంత తాటి బెల్లాన్ని కనుక రోజు ఉపయోగిస్తే చాలు. గర్భవతులకి బాలింతలకి కూడా ఐరన్ క్యాప్సూల్స్, ఐరన్ సప్లిమెంట్స్ వాడమని డాక్టర్లు కంపల్సరీ చెప్తారు. ఇక వాళ్ళు వాడక్కర్లా, తాటి బెల్లం ఇంత వాడితే ఈ పుష్కలంగా వెళ్ళిపోయినట్లే మెడిసిన్కి స్వస్తి పలకొచ్చు ఈ విషయంలో. అలాగే రక్తహీనత ఉన్న పెద్ద వయసు వారికి కూడా ఇట్లా మందులు ఇస్తుంటారు కదా, వీళ్ళందరికీ ఇది న్యాచురల్గా సరిపోతుంది అనమాట. మరి తాటి బెల్లాన్ని రక్తహీనత ఉన్నవారు ఎలా వాడచ్చు? తాటి బెల్లాన్ని పొడి చేసి ఇంట్లో ఉంచుకోండి. ఆ పొడిని పిల్లలకైతే పాలల్లో కలిపిచ్చేసేయండి. లేదు పెద్దలు అనుకోండి, ఆ తాటి బెల్లాన్ని మనం వెజిటబుల్ జ్యూస్ తాగినప్పుడు, ఏదైనా ఫ్రూట్ జ్యూస్ తాగినప్పుడు ఆ తాటి బెల్లంలో కలుపుకొని త్రాగేసేయచ్చు. ఈ తాటి బెల్లం పొడి చేసేసి మీరు వంటలు తయారు చేసేటప్పుడు కొన్ని బెల్లాలు వాడే బదులు బెల్లం బదులుగా ఫ్యామిలీ అందరికి ఇంత తాటి బెల్లం కనుక ఎప్పుడన్నా ఇట్లా వేశారనుకోండి, ఐరన్ అందరికీ వెళ్ళిపోతుంది. అట్లాగే కొన్ని స్వీట్స్ తయారు చేసుకునేటప్పుడు ఫ్రెష్గా అప్పటికప్పుడు కలుపుకొని తయారు చేసి తినేటప్పుడు తాటి బెల్లం పొడి కలుపుకొని అట్లా వాడుకోవచ్చు. ఇట్లా ఏ రూపాలైనా తాటి బెల్లం. కొంతమంది వేరుశెనగ పప్పులు వేపించి తింటుంటాం టేస్ట్ కోసమని, జీడిపప్పులు వేపించి తింటాం, ఖర్జూర పండు నంచుకోండి అంటాను. ఇట్లా రక్తహీనత ఉన్నవారు తాటి బెల్లం నంచుకుంటూ వేరుశెనగ పప్పులు లేకపోతే జీడిపప్పులు అటు శనగపప్పు ఇట్లాంటి మరమరాలు తినేటప్పుడు తాటి బెల్లం అట్లా ఉపయోగించుకోవచ్చు. తాటి బెల్లం అనేది తాటి చెట్టు నుంచి వచ్చే నీరా ద్వారా తయారు చేస్తారు. ఇప్పుడు ఈ మధ్య తాటి బెల్లం ఫేమస్ అయ్యి రోడ్ల పక్కమట సిటీస్లో ఎంట్రన్స్ల్లో చాలా హైవేల్లో కూడా తాటి బుట్టలు అట్లా పెట్టేసి అందులో తాటి బెల్లం అచ్చులు అట్లా పెట్టి బాగా అమ్మటం మీకు కనపడుతూ ఉంది. చాలా చోట్ల దొరుకుతున్నది. అందుకని ఇక్కడి నుంచి రక్తహీనత సంబంధమైన లోపం ఉన్న వారికి తాటి బెల్లం ఇంత మేలు చేస్తుంది కాబట్టి ఐరన్ క్యాప్సూల్స్ని పక్కన పెట్టచ్చు. ఇక చాలామందికి రక్తహీనత పోవటానికి క్యాలీఫ్లవర్ కాడలు కూడా ఎప్పుడన్నా వారంలో 1-2 సార్లు 3 సార్లు అట్లా కూరల్లో వేసి వండుతూ ఉండండి. కాడలు కట్ చేసేయచ్చు, వాటిని చిన్న చిన్న ముక్కలు కోసేస్తే కూరలా బాగుంటాయి అనమాట. పారేయకుండా దేన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. మామిడికాయ పౌడర్ కూడా ఐరన్ చాలా ఎక్కువ ఉంటుంది. మీరు పులుపుకి వంటల్లో మామూలు చింతపండు బదులుగా మామిడికాయ పొడి కూడా, ఇందాక తవుడు చెప్పాను, ఇది కూడా క్యాలీఫ్లవర్ కాడలు చెప్పాను, ఇంకోటి మామిడికాయ పౌడరు, ఇది కూడా 45 మిల్లీగ్రాముల ఐరన్ ఉంటుందన్నమాట. వంటల్లో మామిడికాయ పొడి కూడా కొద్దిగా వాడుకోగలిగితే రక్తహీనత అసలు ఎప్పటికీ రానే రాదనమాట. అందుకని ఈ తాటి బెల్లాన్ని మామూలు బెల్లానికి బదులుగా ఇది వాడితే ఇది ఇంకా మంచిది.
ఇందులో వీళ్ళు చెప్పకపోతే ఈ పరిశోధన ద్వారా అసలు తాటి బెల్లంలో ఇంత ఐరన్ ఉందని తెలియదు. నేను కూడా తాటి బెల్లాన్ని వద్దనేవాడిని. ఈ ఐరన్ లోపం సవరించుకోవడానికి ఇట్లాంటి వారు వాడుకోవడం చాలా మంచిది. మీరు ఖర్జూరం తేనె ఇతర రూపాల్లో వాడుతున్నప్పటికీ ఈ రూపంలో తాటి బెల్లం రోజుకి ఒక 20-30 గ్రాములు వాడినా చాలు కదా మనకి. ఇంత కొద్ది మోతాదులో బెల్లం వాడినా చాలు. మన కుటుంబంలో రక్తహీనత రాకుండా లేకపోతే ఐరన్ లోపం రాకుండా నివారించుకోవడానికి తాటి బెల్లం యొక్క ఉపయోగం ఇట్లా ఉందని తెలిస్తే అందరం వాడుకుంటాం కాబట్టి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.